ఏంటో చూస్తూ ఉంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది నిజంగా ప్రతి గాడిద సినిమా మీద పడి ఏడవడమే ఏంటో మరి. ఈయనెవరో జేడీ లక్ష్మీనారాయణ రాజకీయ ఏదో పార్టీ ఏదో పెట్టి తగలడ్డాడు. ఆయన ఏదో ట్వీట్ పెట్టాడు అనమాట నిన్న. ఎక్స్ అనే ఒక అందమైన ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్ అయింది. ఆయనకు అందమైన అకౌంట్ ఉంటే దాంట్లో ఏదో చెప్పాలంటే ఒళ్ళు బలిసి పెట్టిన ట్వీట్ అని చెప్పుకోవచ్చు. ఆ సంక్రాంతికి సినిమా టికెట్ల రేట్లకు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, అన్నం పెట్టే రైతుకి ఏం పెంచారు మీరు అని అడిగాడంట. వీడికి ఎందుకు, వీడికి అంతగా ఏదో దేశభక్తో లేకపోతే రైతు మీద అభిమానమో జై కిసాను అనే పూనకాలు వచ్చేస్తే ఇచ్చుకోవచ్చు కదా. ఈయన పార్టీ పెట్టే బదులు ఆ డబ్బులన్నీ రైతులకు ఇచ్చుకోవచ్చుగా. ప్రతి ఒక్కడు సినిమా మీద పడి ఏడవడం ఎందుకు? సినిమా సినిమా ఇదొక పరిశ్రమ, అదొక పరిశ్రమ. See, agriculture is different, cinema industry is different. వీళ్ళకి వీళ్ళ పెట్టుబడులు అలాగే ఉంటాయి, వీళ్ళ లాభ నష్టాలు కూడా అలాగే ఉంటాయి. అఫ్ కోర్స్ సేమ్ అగ్రికల్చర్ కూడా అంతే. ఇప్పుడు పెట్టుబడి అంత ఉంటుంది. ఏ తుఫానో ఏదో వచ్చిందనుకో, వర్ష వాన, పంట అంతా కొట్టుకుపోతుంది. ఇక్కడ సినిమా ఫ్లాప్ అయినా అంతే అవుతుంది, వాళ్ళకి పంట కొట్టుకుపోయినా అంత. ఎవరికైనా ఉంటాయి లాభ నష్టాలు, ప్రతి దాంట్లోనూ ఉంటాయి. లేకుండా ఏ బిజినెస్ ఉండదు, ఏ వ్యాపారం ఉండదు, ఏ పరిశ్రమ ఉండదు. ఆ మానవతా దృక్పథంతో ఆలోచించే వాళ్ళు ఆలోచించుకోవచ్చు ఎన్నైనా, కానీ ఇంకొక దానితో పోల్చడం అనేది తప్పు. నీకు ఏం తీర్ అన్నం పెట్టే రైతుకి ఏదో సాయం చేయాలి గవర్నమెంట్ తరఫున అన్నప్పుడు గవర్నమెంట్తో పోరాడి రైతుల కోసం అండగా నిలబడి వాళ్ళకి అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇంత ఇవ్వండి, అంత ఇవ్వండి అని చెప్పుకోవచ్చు. పోలికేంటి? సినిమా సంక్రాంతి సినిమా టికెట్ల రేట్లకి ఈ గాడిదకి అవసరం ఏంటి అసలు? అసలు వాగాల్సిన అవసరం ఏంటి? అంతగా రైతుల గురించి ఆలోచించాలంటే రైతుల గురించి ఇంకేమైనా చెప్పుకో, ఇంకేమన్నా చేసుకో, ఏమన్నా పెద్ద పెద్ద హుండీ పట్టుకొని రోడ్లన్నీ తిరుగు, అందరూ ఇంత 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 వేస్తుంటే రైతులకు పంచు, ఎవడొద్దన్నాడు? సినిమా ఏం చేసి చచ్చింది? సినిమా మీద పడి ఏడవడం ఎందుకు? అబ్బా, ఏదేమైనా సరే మనుషులు ఎట్లా ఉంటారో సమాజంలో అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళు అందరూ మళ్ళీ రాజకీయాల్లో రోజు టీవీలలో కనబడతా ఉంటారు, చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళకి అదేం ఆనందమో. ఏదో పార్టీ పెట్టి చచ్చారంట, పోనీ ఆ పార్టీ అన్న రైతుల కోసం పనిచేస్తే ఏమైనా బాగుండేది. ఓ స్వచ్ఛంద సేవా సమితి పెట్టి రైతుల కోసం ఏమైనా చేసుకోవచ్చు కదా. సంక్రాంతి సినిమా టికెట్ల పెంపు, అసలు ఆ పాప ప్రొడ్యూసర్లు ఎంత కష్టపడి ఏదో తీసుకుంటే ఎవడి కష్టం వాడికే తెలుసు. ఈయనకేంటి సంబంధం? సంబంధం లేని ప్రతి ఒక్కరు ఊ అంటే ఆ అంటే సినిమా మీద పడి ఏడవడమే తప్పితే ఇంకొకటి ఏమీ ఉండదు. సంక్రాంతికి సినిమా టికెట్ రేట్లు ప్రభుత్వం పెంచి చచ్చింది, రైతులకి ఏం చేయట్లేదు. ఇటు నుంచి అటు అసలు ఏమన్నా పోలిక? ఎన్ని సినిమాలు చూపిస్తే రైతుల గురించి జనాలకు తెలుస్తాయి. రైతు అనే సినిమాలు ఇంకా చెప్పాలి. నిన్న కాక మొన్న బిగ్ బాస్ హౌస్లో గెలిచింది కూడా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్, అందరు సపోర్ట్ చేయాల. అదంతే పోలికలు పెడతా ఉంటారు, పిచ్చి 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 పోలికలు. ఏం మాట్లాడతారో కూడా తెలియదు. అంటే మంచినీళ్ళే తాగుతారో లేకపోతే ఇంకేమైనా తాగుతారో తెలియదు. కానీ ఇలాంటి వాళ్ళని సమాజానికి కొంచెం దూరంగా ఉంచి వీళ్ళ దరిదాపుల్లోకి వెళ్ళకుంటే అందరికీ మంచిదని చెప్పుకుంటా. Thank you so much.